నీ క్లాస్ అనుభవం ఏంటి ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెప్పు.
మళ్ళీ ఓకే గురువు గారు.
ఈ acupressure క్లాస్ చేసిన తర్వాత, మర్మా క్లాస్ చేసిన తర్వాత నువ్వు అనుభవం చెప్పు. రికార్డ్ అవ్వలేదు ఇందాక.
ఓకే గురువు గారు. చాలా బాగుంది గురువు గారు క్లాస్ అనేది. నాకు నేను సెల్ఫ్ గా నాకు నేను హీల్ చేసుకోవడం తెలిసింది గురువు గారు. ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి అంటూ తిరిగి వాళ్ళు ఏం చెప్తారు అన్న టెన్షన్స్ నేను పడవకంట సెల్ఫ్ గా నా హెల్త్ ఇష్యూ ఏంటో నేను ఫైండ్ అవుట్ చేసుకుని నన్ను నేను హీల్ చేసుకోవడం అనేది తెలుసుకున్నాను గురువు గారు. అండ్ నాకు మా హస్బెండ్ కన్నా ఇంకో ఆమెకు కూడా నేను హీల్ చేస్తున్నాను గురువు గారు ప్రెసెంట్. ఆమెకు వచ్చేసరికి పిస్టులా ఇష్యూ ఉంది గురువు గారు. అండ్ పిస్టులాకి మళ్ళీ హోల్ కూడా ఉందంట. ఆమెకి నా దగ్గరికి వచ్చే టైంలో అండ్ ఇది గ్రేప్ ఉంటుంది కదా గురువుగారు, ద్రాక్ష సైజులో ఆమెకి పిస్టులా అనేది ఉందంట గురువు గారు. ఎక్స్టర్నల్, ఇంటర్నల్ అనేది తెలియదు గురుగారు, ఇంకా ఎక్స్టర్నల్ ఆ సైజులో ఉండేది. మేము first day of seed therapy చేశాను గురువు గారు. మెంతులతోను సీడ్ వేస్తే, వేసిన నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మాయి వచ్చి ద్రాక్ష సైజు ఉండేది ఎండు ద్రాక్ష సైజుకి వచ్చింది సంపూర్ణ, నాకు తెలుస్తుంది ఎక్స్టర్నల్ అని చెప్పింది గురువు గారు అమ్మాయి.
చిన్నగా అయింది.
చిన్నగా అయింది గురుగారు. అప్పటి నుండి రెగ్యులర్ గా వస్తుంది. అండ్ 2 డేస్ నుండి మర్మ థెరపీ కూడా స్టార్ట్ చేశాను గురువు గారు ఆమెకి. ఆమెకి ఇంటర్నల్ గా ఎనర్జీ అనేది బాగా తెలుస్తుంది అంట గురువు గారు. అంటే ఒక 5 నిమిషాలు నించొని వంట చేస్తే టైర్డ్ అయిపోయి 10 నిమిషాలు బెడ్ ఎక్కేదంట, జారబడేది, అంత సిక్ అయ్యేది.
ఓకే
అండ్ ఇట్లా సోఫా మీద అట్ల మీద కూర్చోలేకపోయేది, కూర్చుంటే నొప్పి కింద అనిపించేదంట గురువు గారు ఆమెకి.
ఓకే ఓకే,
ఇప్పుడు అది కూడా లేదు.
సంతోషం.
నించొని వంట చేస్తుంది, అటు ఇటు పరుగులెడుతుంది, పిల్లోని చూసుకుంటుంది, అన్ని నేను చేసుకోగలుగుతున్నాను, నాకు ఎనర్జీ ఫామ్ అయింది లోపల, నువ్వేం చేసావో నాకు తెలియదు కానీ నాకు మాత్రం చాలా బాగుందని అంటుంది గురువు గారు.
అంటే నువ్వు క్లాసు నేర్చుకున్నది కాకుండా పక్క వాళ్ళ మీద ప్రాక్టికల్ కూడా చేసేస్తున్నావు. అంటే మంచి ఒక థెరపిస్ట్ కింద మారిపోతున్నావు.
ఏదో మీ దయ గురువు గారు మమ్మల్ని
వారి
అదే కాదు, నువ్వు
హీల్
వయసు అమ్మా,
నేర్చుకున్నావు.
చేసుకొని
వారి వయసు
30 to 35 ఉండొచ్చండి.
అమ్మా ఫిస్టులాకి
Very good,
మీకెట్లా ఉంది?
35 కూడా ఉండదు, 30.
మీకెట్లా ఉంది?
మ్యాగ్నెట్ వేసామమ్మా.
నాకు కూడా బాగుందండి. డైలీ బ్యాక్ పెయిన్ కి నేను బఠానీ వేసుకుంటున్నా బ్యాక్ బోన్ కి. అండ్ డైలీ మర్మ పాయింట్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూట్ల చేసుకుంటున్నానండి. అండ్ మా హస్బెండ్ కి కూడా చేస్తున్నాను, ఈవెన్ మా అబ్బాయికి కూడా చేస్తున్నాను. అధిపతి మర్మ ఇవి అని చెప్పని కొద్దిగా వాడు అల్లరి ఎక్కువ ఉంటే వాడికి కూడా చేసేస్తున్నాను.
very good.
బావుంది.
అది చూసి వాళ్ళ అబ్బాయికి, ఆమెకి చేస్తున్నాను అన్నాను కదా, వాళ్ళ అబ్బాయికి స్పీచింగ్ థెరపీకి తీసుకెళ్తుంది అమ్మాయి హాస్పిటల్ కి, మాటలు సరిగ్గా రావట్లేదని.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దీనికి కూడా ఏమన్నా ఉంటే చెప్పు, వాడిని కూడా తీసుకొస్తాను చేద్దాం అని చెప్పాను అంటుంది ఈసారి.
<laughs> Very good. బావుంది. నీ అయితే నీ అనుభవం బావుంది. నీ ప్రాక్టికల్స్ అనుభవం కూడా చాలా బావుంది.
Excuse me.
Very good.
ఏదో అలా కుదిరింది గురువు గారు.
హ్మ్. ఓకే.
ఆ అమ్మాయి నమ్మడం, నమ్మి రావడం, అలాగా నేను చేయగలగడం.
ఓకే. నీ తోటి వాళ్ళకి ఏం చెప్తావు?
కంపల్సరీ నేర్చుకోమని చెప్తాను గురువు గారు. Acupressure and class and healing class, healing రాలేదు కానీ ఈ రెండింటిని చూసి, మర్మ అండ్ acupressure చూసి హీలింగ్ కూడా చాలా అన్న భావనలో ఉన్నాను గురువు గారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
సో అది కూడా కంపల్సరీ అందరు నేర్చుకోవాలని చెప్పాను అంటాను గురువు గారు.
ఇదేమన్నా కష్టంగా ఉందా నీకు?
ఏం లేదు గురువు గారు, చాలా బాగుంది, చాలా ఈజీగా కూడా ఉంది.
హ్మ్. ఓకే.
ఫస్ట్ డే కొద్దిగా నేర్చుకునేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాం కానీ రెండో రోజుకి చాలా ఈజీ. ఓ ఇంతేనా, దీనికేనా నేను ఇది అయిపోయాము అన్న ఫీల్ వస్తుంది గురువు గారు day by Day.
Very good.
నేనైతే కంప్లీట్ నేర్చుకున్నా కానీ మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను గురువు గారు. మిమ్మల్ని అయితే వదలను నేను. నేర్పించేస్తే నేను వెళ్ళిపోతలే, గొడవ లేదు అనుకోవడానికి లేదు గురువు గారు.
<chuckles>
నేనైతే మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాను.
సంతోషం. <chuckles> ఎప్పుడు కూడా గురువుకి ఎప్పుడు ఆనందం వస్తుందంటే, విద్య నేర్చుకుని వెళ్ళిపోయినోళ్ళకి కాదు.
ఇంకా కొంతమందికి రెఫరల్స్ ఇచ్చేయడానికి కూడా.
విద్యని నేర్చుకున్న తర్వాత ప్రాక్టికల్‌లో పెట్టి అనుభవం పొందుతున్నప్పుడు గురువుకి ఆనందం వస్తుంది. రైట్. బావుంది. చెప్పమ్మా.
యాక్చువల్లీ ఇవాళ యుఎస్ ఆవిడ కూడా అడిగింది గురువు గారు, మీ లింక్ పెట్టమని, మీది క్లాస్ లింక్ పెట్టమని చెప్పని యూట్యూబ్ నేను చూస్తానని చెప్పని అన్నారు యుఎస్ ఆవిడ. ఈ రోజే బయలుదేరి ఇండియాకి వస్తా అన్నారు.
అలాగే.
సరే రండి, హీలింగ్ క్లాస్ కూడా చూద్దురు బాగుంటది అని చెప్పని అన్నాను.
ఓకే.
సో నేను ఫ్లైట్ ఎక్కడానికి రెడీగా ఉన్నాను, నేను నీకు కాల్ చేస్తాను, నీ క్లాస్ అయ్యాక నాకు కాల్ చేసి మాట్లాడుకుందాం అని చెప్పని అన్నారండి.
Very good. Very good. Right అమ్మ.